దీంట్లో వేసి చిన్న ముక్కలు చేసాం అనమాట పసుపు కొమ్ముల్ని. ఎక్కువ కాదులేండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ చేసాం ఇప్పుడు శాంపిల్ కోసం. చాన్నాళ్ళు అయిపోయింది. పూర్వం అయితే కొంచెం ఎండలో ఎండబెట్టి రోట్లో రోకలేసి దంచేవాళ్ళం బాగా చిన్నప్పుడు, అంటే టెన్త్ అప్పుడు, టెన్త్ చదువుకునేప్పుడు. ఇప్పుడు అది బయట కొనుక్కోవడం అలవాటు అయిపోయింది. లేదంటే మంచిది మా చుట్టాలు ఉన్నారు, వాళ్ళే సాయి పసుపు మనమే ఇక్కడ మిల్లులో పట్టి అమ్ముతాం, షాపులో తీసుకెళ్ళండి అని ఇచ్చేవాళ్ళు, అలా తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడైతే ఎక్కడ చూసినా కల్తీ ఉంటుంది. వేరే ఊళ్ళకి వచ్చేసాం కదా, మీరు బయట తినద్దు, పసుపులు అవి తింటే దాంట్లో రోగాన్ని వచ్చేవి ఏవో కలుపుతున్నారని చెప్పి బాగా చెప్తున్నారు. సరే ఎందులో వేద్దామన్నా భయం ఉండి చానాళ్ళు బట్టి ఇప్పుడు కొద్ది రోజులు బట్టి వాడట్లేదు. ఎన్నాళ్ళు ఉంటాం, వాడుకోవాలి కదా అన్నిట్లో. ఇప్పుడు ప పచ్చళ్ళ సీజను, అందులోకి తప్పకుండా వెయ్యాలి, లేకపోతే అవి పాడైపోతాయి. ఒకటి మనకి ఆరోగ్యం కూడా ఉండదు. అందువల్ల సరే అని ఇంకా ఇలా చేసామన్నమాట. ఇది బాగుంటే మళ్ళీ ఎక్కువ తెచ్చుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది తప్పకుండా. ఇదిగో మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది, మంచి కలర్ కూడా ఉంది, మెత్తగానే వచ్చింది, ఫైన్ పౌడర్ లాగే వచ్చింది ఫైన్గా. ఇంకా కావాలంటే జల్లించుకోవచ్చు వంటల్లోకి, అంటే ఇంట్లో రోజువారీ వంటల్లోకి, సాంబార్లోకి, కూరల్లోకి అయితే ఇలాగే వేసుకోవచ్చు. చాలా మంచి స్మెల్ వస్తుంది పసుపు. చాలా ఆనందంగా ఉంది ఇలా తయారు చేసుకోవడం. ఇక మీదట బయట కల్తీ ఉండే పసుపును కొనుక్కోవడం మానేసి కొంచెం మనం టైం కేటాయించి చేసుకున్నామంటే చాలా బెస్ట్ అనిపిస్తుంది. మనం తెచ్చిన ప్యాకెట్లో మనకే తెలిసిపోతుంది, ఏదో బియ్యం పిండి ఏదో కలిపినట్టు తెలిసిపోతుంది. కొద్ది రోజులకి పురుగులు కూడా పడుతున్నాయి దాంట్లో, అన్నీ కాదు కొన్ని. సరే మరీ బాగా కాస్ట్లీ గోపురం లాంటివి ఇంకా ఇంకా కాస్ట్లీవి కొంటే ఇంకా కాస్ట్ బెటరే. లేదు మనం టైం కేటాయించి ఇలా చేసుకుంటే ఇంకేంటి కదా, సూపర్. మీరు ఇలా చేసుకోండి, ట్రై చేయండి.